2025 ఇండియా ఇంటర్నేషనల్ ఆక్వాకల్చర్ ఎక్స్పోను ఈ నెల 17 నుంచి 3 రోజుల పాటు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో నిర్వహించనున్నట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఎంఎస్ నజీర్ తెలిపారు. స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నజీర్ మాట్లాడుతూ, గత 25 ఏళ్లుగా తాము ఆక్వా పౌల్ట్రీ రంగానికి సంబంధించి అనేక సదస్సులు, సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. ఆక్వా పౌల్ట్రీ రైతులతో పాటు డీలర్లు సమావేశానికి హాజరు కానున్నారని, ఆయా రంగాలకు సంబంధించిన నిపుణులు కొత్త పద్ధతులపై అవగాహన కల్పిస్తామని ఆయన వెల్లడించారు.
మా last 20 to more than 25 years నుంచి మేము మీడియా ఆర్గనైజేషన్ కూడా రన్ చేస్తున్నాం ఆన్ పౌల్ట్రీ ఇండస్ట్రీ మీద, అక్వాకల్చర్ ఇండస్ట్రీ మీద. అట్లానే లాస్ట్ 25 ఇయర్స్ నుంచి అక్వాకల్చర్ ఇండస్ట్రీ పైన, పౌల్ట్రీ ఇండస్ట్రీ పైన ఎగ్జిబిషన్, కాన్ఫరెన్స్ చేస్తున్నాము ఆల్ ఓవర్ ఇండియాని. అది మెయిన్ ఉద్దేశం ఏంటంటే, రైతుల్లోనూ అండ్ స్టేక్ హోల్డర్స్లోనూ ఒక విధమైన awareness about farming practices, technology, latest technology ఏముంది, ఇన్నోవేషన్స్ ఏమున్నాయి, వీటి గురించి ఈ రెండు ఇండస్ట్రీస్ మీద ఎగ్జిబిషన్ చేస్తున్నాం లాస్ట్ 25 ఇయర్స్ నుంచి. ఫస్ట్ టైం విజయవాడలో చేస్తున్నాం అనమాట ఈవెంట్. అది 17th, 18th, 19th July, అంటే రేపు, ఎల్లుండి, ఆ తర్వాత day, Thursday, Friday and Saturday విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్, లబ్బిపేట ఎంజీ రోడ్లో ఉంది విజయవాడలోని. అక్కడ ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు జరుగుతుందన్నమాట. అదేవిధంగా కాన్ఫరెన్స్ కూడా ఉంటుంది రెండు సబ్జెక్ట్స్ మీద అనమాట, అక్వాకల్చర్ అండ్ పౌల్ట్రీ ఇండస్ట్రీ పైన. ఇది మెయిన్గా రైతులు అండ్ డీలర్స్ అండ్ దీంట్లో ఒక 10 రకాల సెగ్మెంట్స్ ఉన్నాయన్నమాట ఆక్వాకల్చర్ ఇండస్ట్రీలోని, పౌల్ట్రీ. వీళ్ళందరూ కూడా వచ్చి చూసి టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ ఏముంది, ఏ విధంగా దాన్ని మనం ఫార్మింగ్ ప్రాక్టీస్లో పెట్టి ఎక్కువ మంచి ప్రొడక్టివిటీని తీయటానికి బాగా సహకరిస్తారన్నమాట ఈ టెక్నాలజీ, ఈ ప్రొడక్ట్స్ అవి. అది వచ్చి చూసి, అక్కడ సైంటిస్ట్, ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు ప్రతి ప్రతి కంపెనీ స్టాల్లో కూడా. వాళ్ళని రైతులు ఉంది కదా, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే కల్చర్ పాండ్ ప్రిపరేషన్లో కానీ అండ్ పాండ్ ప్రిపరేషన్లో latest technology, inlet, outlet water, వాటర్ని, క్లీన్ వాటర్ని లోపలికి, పాండ్ లోపలికి తీసుకొచ్చి అండ్ you know unclean వాటర్ని ఏ విధంగా బయటకు తీయాలి, అట్లానే ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఎట్లా చేయాలి, మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, అలాగే దీంట్లో హార్వెస్టింగ్ టైంలోని, పోస్ట్ హార్వెస్టింగ్ టైంలోని ఏ విధంగానో రైతులు చర్యలు తీసుకోవాలి మంచి దిగుబడి రావడానికి, అండ్ దాన్ని ఇమీడియట్గా ఏ విధంగా ప్రాసెసింగ్ ప్లాంట్కి పంపించి అండ్ ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి with in the country and బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి కావాల్సిన విజ్ఞానాన్ని ఈ 3 రోజుల్లో రైతులు పొందవచ్చు అనమాట. కాబట్టి రైతులు ఉంది కదా, ఆక్వాకల్చర్ కానీ పౌల్ట్రీ రైతులు కానీ వచ్చి చూసి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని ఎక్స్పర్ట్స్, సైంటిస్ట్ ఏదైతే ఉంటారో అందరితో డిస్కస్ చేసి బాగా నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం అనమాట.